ZB9NEWS కి స్వాగతం. సిఐటియు నందిగామ కమిటీ ఆధ్వర్యంలో కలకత్తాలో ట్రైనీ డాక్టర్ విద్యార్థినిపై జరిగిన అత్యాచార ఘటనపై నందిగామ గాంధీ సెంటర్లో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి కె.గోపాల్ మాట్లాడుతూ ట్రైనీ డాక్టర్ పై పాశవిక అత్యాచార ఘటన దేశాన్ని కలచివేసిందని, నిందితులను కఠినంగా శిక్షించి చర్యలు తీసుకోవాలన్నారు. ట్రైనీ డాక్టర్ విద్యార్థిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ అదేవిధంగా రాష్ట్రంలో కూడా అనేక మహిళల మీద పని ప్రదేశంలో లైంగిక దాడులను తీవ్రంగా సిఐటియు ఖండిస్తుందని, మహిళలకు డాక్టర్స్ కు పటిష్టమైన భద్రత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ ఘటన జరిగి వారం రోజుల నుండి దేశవ్యాప్తంగా ప్రజలు, విద్యార్థులు ఆందోళన చేస్తున్న నేటి పాలకులకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం దుర్మార్గమన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు జి గోపీనాయక్, అంగన్వాడీ వర్కర్లు యూనియన్ ప్రాజెక్ట్ కార్యదర్శి కొల్లి సరళ, యామిని, పద్మజ, ఆశా వర్కర్ యూనియన్ ఆదిలక్ష్మి, నాగమణి, కవిత, పద్మ, మధ్యాహ్న భోజన యూనియన్ సుశీల పాల్గొన్నారు.
మహిళలపై జరుగుతున్న దాడులను ఖండించాలి. మహిళలపై జరుగుతున్న దాడులను ఖండించాలి. మహిళలపై జరుగుతున్న దాడులను ఖండించాలి. మహిళలపై జరుగుతున్న దాడులను శిక్షించాలి. నిందితుడిని వెంటనే శిక్షించాలి. నిందితుడిని వెంటనే ఉరి తీయాలి. నిందితుడిని వెంటనే ఉరి తీయాలి. నిందితుడిని వెంటనే ఉరి తీయాలి. నిందితుడిని వెంటనే. అవుట్సోర్సింగ్ కార్మికులు ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. మరియు ప్రధానంగా ఈరోజు దేశంలో మహిళలకి రక్షణ లేకుండా పోతా ఉంది. రాత్రి సమయంలో మహిళలకి డ్యూటీలు విధులు నిర్వహించొద్దని ఎప్పటి నుంచో మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోరుతున్నా సరే ఈరోజు మహిళలకి రాత్రి సమయంలో డ్యూటీ వేయటం వల్ల ఇది జరిగినటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. మన రాష్ట్రంలో కూడా మహిళల మీద, చిన్నపిల్లల మీద అత్యాచారాలు పెరిగిపోయినాయి, లైంగిక వేధింపులు పెరిగిపోయినాయి. మహిళలు డ్యూటీ చేస్తూ ఉంటే భద్రత లేకుండా పోతా ఉంది. ఈరోజు దేశంలో రాష్ట్రంలో కానీ మహిళలకు సంబంధించినటువంటి రాత్రి సమయంలో విధులు నిర్వహించొద్దు, విధులు డ్యూటీని తొలగించాలని చెప్పేసి ఈరోజు మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోరుతా ఉన్నాం. అదేవిధంగా మహిళలకు సంబంధించినటువంటి సమగ్రమైన చట్టం ఒకటి చేయాలి. ఈరోజు మహిళల మీద జరిగితే దాడులు, వాళ్ళు చంపివేయబడితే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని వెంటనే ఉరి శిక్ష తీయాలని చెప్పేసి, భవిష్యత్తులో ఇలాంటి అగత్యం కనుక చేస్తే వాళ్ళు భయపడే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
గట్టిగా చెప్పు.